సినిమా రంగంలోకి వచ్చే అమ్మాయిలు ధైర్యంగా ఉండాలి. Kushboo చెప్పు చూపించినంత ధైర్యం ఉండాలి. కాస్టింగ్ కౌచ్ గురించి Kushboo మాట. కాస్టింగ్ కౌచ్ అనుభవం నాకు ఉంది. దీని గురించి ముందే మాట్లాడాలి అనుకున్నా, కానీ పరిస్థితి అనుకూలించలేదు. సినిమాలో రాణించడానికి నేను ఎక్కడా రాజీ పడలేదు అని Kushboo హేమా కమిటీ ఏర్పాటు సమయంలో చెప్పారు. Kushboo తీసుకున్న నిర్ణయాలు ఏదైనా తప్పు జరిగితే కుటుంబం, ముఖ్యంగా తండ్రి అండగా నిలబడాలి. కానీ ఆమె తండ్రి నుంచి ఆమె వేధింపులు గురైంది. Kushboo 8వ తరగతి చదువుతున్నప్పుడు తండ్రి నుంచి లైంగిక వేధింపులకు గురయ్యారు. దీంతో ఆమె గట్టిగా నిలబడ్డారు. సినిమాలో నాకు ఎవరూ సహాయం చేయలేదు. ఒక నిర్మాత నన్ను సంప్రదించి సినిమాలో అవకాశం ఇస్తానన్నారు. నాకు ఎవరూ లేకపోవడంతో వాళ్ళ ఒత్తిడికి తలొగ్గాల్సి వచ్చింది. సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు ఒక నిర్మాత నేను మేకప్ వేసుకుంటున్న రూమ్కి వచ్చారు. వాళ్ళ హావభావాలు చూస్తే నాకు ఏదో ఆశిస్తున్నట్టుగా ఉందని అర్థమైంది. మేకప్ రూమ్లో అసభ్యంగా ప్రవర్తించారు. వెంటనే నా చెప్పు విప్పి, దీని సైజు 41, ఇక్కడే వాడనా లేక మీ దగ్గరకొచ్చి వాడనా అని అడిగాను. నా మాటలు విని ఆ వ్యక్తి అవమానంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు అని Kushboo చెప్పారు. Kushboo ఇలా రియల్ లైఫ్లో బోల్డ్గా ఉంటూ అనేక అంశాలపై ధైర్యంగా మాట్లాడతారు.